Hi viewers, welcome to my channel. ఈరోజు జులై 15 అంటే YouTube creators కు ఒక ఫీవర్ లాగా మొత్తము యూట్యూబ్లో ఉండే టెక్ ఛానల్స్ వాళ్ళందరూ కూడా ఈ జులై 15 గురించి ప్రత్యేకంగా వీడియోలు చేసి అప్లోడ్ చేయడం జరిగింది. ఆ వీడియోలు చాలా మంది కూడా చూడడం జరిగింది. ఇప్పుడు ఆ వీడియోల గురించి ఈ చిన్న చిన్న క్రియేటర్స్ కు భయం పుట్టుకుంది. దాని గురించి ఒక చిన్న విశ్లేషణ. ఈ వీడియో చివరి వరకు చూడండి. ముందుగా ఒక లైక్ కొట్టండి. చివరి వరకు చూసి మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒకవేళ మొదటిసారి ఈ ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే, జూలై 15 అనేది ఈ మన YouTube creators అందరికీ ఒక ఫీవర్ లాగా తయారైంది. దానివల్ల పెద్ద భయపడాల్సింది ఏం లేదు. ఎవరు భయపడద్దు అంటే ఓన్ కంటెంట్ చేసే వాళ్ళు ఎవరు కూడా ఈ విషయం గురించి భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఓన్గా కంటెంట్ చేసినప్పుడు యూట్యూబ్ కూడా సహకరిస్తుంది. యూట్యూబ్ చెప్పేదే ఓన్ కంటెంట్ చేయమని చెప్తుంది. ఏదో ఫొటోస్ పెట్టి మ్యూజిక్ ఇవ్వడం, కొత్తగా ఏదో చుట్టూ పరిసరాలను చూపిస్తూ మ్యూజిక్ ఇవ్వడం, ఇలాంటివి చేయకుండా ముఖ్యంగా ఏఐ కంటెంట్. ఏఐ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఈ కంటెంట్ చేసే వాళ్ళకు ముఖ్యంగా ఇది డేంజర్ బెల్స్ అని చెప్పొచ్చు. జూలై 15 ఈ కంటెంట్ చేసే వాళ్ళకు డేంజర్ బెల్స్ అని చెప్పవచ్చు. ఎందుకంటే ఇప్పటివరకు మానిటైజేషన్ కాని ఛానళ్ళు ఇప్పటి నుంచి అలాంటి కంటెంట్ చేస్తే మానిటైజేషన్ కావు. ఒకవేళ మానిటైజేషన్ అయిన ఛానళ్ళు కూడా ఒకవేళ ఇలాంటి కంటెంట్ చేస్తే డిమానిటైజేషన్ అవుతుందని మన టెక్ ఛానల్ వాళ్ళందరూ చెప్తున్నారు. ముఖ్యంగా టెక్ ఛానల్లో మాధురి గారు చాలా బాగా వివరించారు జూలై 15 గురించి. ఇది పెద్దగా భయపడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా ఓన్ కంటెంట్ చేసే క్రియేటర్స్కు ఎలాంటి ఇబ్బంది లేదు. ఓన్ కంటెంట్ చేయండి. ఎప్పుడైతే కాపీ కంటెంట్, కాపీ రైట్ వచ్చే కంటెంట్ కాపీ చేయడం, ఇంకొకరి వీడియోలు డౌన్లోడ్ చేసి అప్లోడ్ చేయడం లాంటి కంటెంట్ చేసే వాళ్ళకు మాత్రమే జూలై 15 అనేది పెద్ద ఫీవర్. ఓన్ కంటెంట్ చేయాలి. ఓన్ కంటెంట్ అంటే మన చుట్టూ ఉన్న పరిసరాలు ఏ విధంగా ఉన్నాయి, మన జీవన విధానం ఏ విధంగా ఉంది, మన దగ్గర ఏదన్నా నలుగురు పనికొచ్చే విషయం ఏదన్నా ఉంటే ఆ విషయాన్ని పబ్లిష్ చేయాలి. కానీ అసలు ఉపయోగం లేని కంటెంట్లు చేస్తే ఆ ఛానల్ కూడా మానిటైజేషన్ కావు అనేది యూట్యూబ్ వాళ్ళు చెప్తున్నారు. అందుకని జూలై 15 ఆ భయం వదిలేసి కొత్త కంటెంట్ క్రియేట్ చేసి, కొత్త కంటెంట్ క్రియేట్ చేసుకుంటూ ముందుకెళ్ళండి. ఓన్ కంటెంట్ చేసే వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం లేదు. ఓన్ కంటెంట్ చేయండి. సాధ్యమైనంత వరకు మన మొహం కనిపించే విధంగా, మన వాయిస్ వినిపించే విధంగా ఓన్ కంటెంట్ చేసినప్పుడు ఎక్కడి నుంచి ఎలాంటి ఇబ్బందులు రావు. ఈ వీడియో ఇప్పటివరకు చూసినందుకు thank you. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఎలా ఉంది అనేది జూలై 15 గురించి కామెంట్ చేయండి.